ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 19వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము గోధుమలు నలుగును. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 28వ వచనము. స్వేచ్ఛానువాదము. ధ్యాన భాగమును చదువుచున్నాను. క్రీస్తు చేతుల్లో నలగనిదే మనమెవరము ఈ లోకంలో ఆకలిగొన్న వాళ్ళకి ఆహారం కాలేము. గోధుమలు నలగాలి. క్రీస్తు ఆశీర్వాదాలు ఒక్కోసారి దుఃఖ కారణాలే. అయితే మన తోటి వారి జీవితాలను దీవెన హస్తాలతో ముట్టుకోగలగడం కోసం విచారాన్ని భరించడం పెద్ద లెక్కలోనిదేమీ కాదు. ప్రస్తుతం మనకున్న ఆకర్షణీయమైన వస్తువులన్నీ కన్నీళ్ల ద్వారా, బాధ ద్వారా వచ్చినవే. తాను ఎన్నుకున్న వాళ్ళకి ఆహారంగా దేవుడు చేశాడు. ఆ ఆహారం తన పిల్లల ఆకలి తీర్చడానికి ముక్కలు ముక్కలు కావాల్సి ఉంటే ఆయన నామానికే ఘనత మహిమ కలుగుతుంది. మనం పూర్తిగా కాలిపోయేదాకా వెలిగిస్తూనే ఉంటాం. రక్తం చివరి బొట్టు కారేదాకా దీవెన వాక్యాలు పలుకుతాం. పేదరికం, దురదృష్టం, ఇబ్బంది ఎన్నో జీవితాలకి నైతికమైన ధీరత్వాన్ని, ఆత్మీయ ఔన్నత్యాన్ని ఆపాదించింది. క్లిష్ట పరిస్థితి మన శక్తికి, సహనానికి పరీక్ష పెడుతుంది. ఆత్మకున్న అత్యుత్కృష్టమైన లక్షణాలను వెలుగులోకి తెస్తుంది. పాతకాలపు గడియారాల్లో వేలాడే బరువులే దాన్ని తిరిగేలా చేస్తుంటాయి. చాలాసార్లు నావలో నౌకాశ్రయానికి చేరడానికి పెనుగాలిలే తోడ్పడతాయి. విశ్వాసం, పరిశుద్ధత రగుల్కోవడానికి సాధనాలు దేవుడు బాధల్ని నియమించాడు. బైబిల్లోని ఒక అతి ప్రాముఖ్యమైన వ్యక్తిని దేవుడు నలిపి పిండి చేసి ఆకలిగొన్న వారికి ఆహారంగా తయారు చేశాడు. ఈ శిక్షణ పొందినందుకే అబ్రహామును విశ్వాసులకు తండ్రి అన్నాడు. ఎందుకంటే శ్రమలోనూ విధేయతలోనూ అందరికంటే ప్రథమ స్థానంలో నిలబడ్డాడు అబ్రహాము. దేవుడు యాకోబును ఈ విధంగా నూర్చాడు, నలగ్గొట్టాడు. యోసేపు పిండి పిండి అయ్యాడు. సింహాసనం ఎక్కడానికి అతడు పోతీఫరు వంటశాల గుండా, చెరసాల గుండా వెళ్ళవలసి వచ్చింది. దావీదుని పక్షిని వేటాడినట్టు వేటాడారు. దెబ్బలు తగిలి అలసిపోయి కాళ్ళల్లో సత్తువ లేక గోధుమలు నలిగినట్టు నలిగిపోయాడు. పౌలు కూడా ఆ కొరడా దెబ్బలు, రాళ్ల దెబ్బలు గాయాలు పొంది ఉండకపోయినట్లయితే అన్యజనులు చాలామందికి ఆత్మీయ ఆహారం దొరికేది కాదు. నువ్వు యుద్ధం ఎలా చేస్తే ఫలితం అలానే ఉంటుంది. దేవుడు నీకు ప్రత్యేకమైన విపత్తుల్ని ఏర్పాటు చేశాడంటే ఆయన హృదయంలో కూడా నిన్ను ఓ ప్రత్యేకమైన స్థానంలోనే ఉంచుకున్నాడన్నమాట. ఘోరమైన గాయాలు పొందిన ఆత్మని దేవుడు అతి జాగ్రత్తగా ఎన్నుకున్నాడన్నమాట. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా యొక్క ఆత్మీయ జీవితంలో ఇచ్చిన మరి యొక్క మంచి అనుభవాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. గోధుమల వలె నలగొట్టబడిపోతే, పిండిలా కాకపోతే ప్రభువా మేము ఎవరికీ ఉపయోగపడవని ఈ దిన వర్తమానం ద్వారా మాకు ఇచ్చిన ఈ సందేశాన్ని ప్రభువా మేము అయా శిరస్సు వహించడానికి సహాయం చేయండి అయ్యా. ఆత్మీయ జీవితంలో వచ్చే ప్రతి ఒక్క కష్టాన్ని, నష్టాన్ని, ప్రతి ఒక్క బాధని ధైర్యంగా ఎదుర్కొంటూ అయా ఆనాడు మా పితరులైన వాళ్ళు ప్రభువా అయా భక్తి జీవితంలో ఎంతగానో నలగొట్టబడి ప్రభు ఆత్మీయ జీవితంలో విరగొట్టబడి అనేకులకి దీవెన కారకులుగా అవుతూ వచ్చారు. మేము కూడా అలాగే అయ్యే కృప ధన్యత మా అందరికీ దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.